ఇప్పుడు డాన్స్ షోల అదే స్టేజ్ డాన్స్ చేసే వాళ్ళ మీద కొంచెం బ్యాడ్ ఒపీనియన్ అయితే ఉంటుంది చాలా మంది సో అంటే చాలా వరకు వేరే వేరే రాంగ్ టైం లో చూస్తున్నారు బట్ వాళ్ళ స్ట్రగుల్ ఏంటో వాళ్ళ బాధ అంటే వాళ్ళకి తెలుసు యాస్ అ మీరు ఒక అందులో ఒక కంటిస్టెంట్ ఒక ప్లేయర్ కాబట్టి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అది చేయడం ఆల్మోస్ట్ అయితే అడిగారు చాలా మంది నైట్ ఇట్లా వస్తావా నేను షోస్ కంటిన్యూ దాంట్లో ఉంటాయి నిజంగా ఓకే అంటే ఇది చాలా మంది విన్నాను బట్ అది అడగలేదు అందుకే అన్నీ ఓకే అడిగారు బట్ నేను ఒప్పలేదు నాకు ఈవెంట్స్ లేకపోయినా పర్లేదు నేను ఇట్లా అన్న కాలేజీకి వచ్చింటే కానీ ఆ తప్పు మాత్రం నేను చేయడానికి చెప్పాను ఓకే సో ఇంకా నేను ఫోర్స్ చేయలేదు నేను బ్లాక్ లో చేసాను మీ ప్రాపర్ ఎక్కడ మేడం నెల్లూరు నెల్లూరు అంటే అక్కడ స్టడీస్ అని అక్కడే సో ఐఏ స్టడీస్ ఏం చదివారా లేకపోతే ఏదో జాబ్ నైన్త్ వరకే ఆఫీస్ అక్కడ సో ఎందుకు ఇటువైపు రావాల్సి వచ్చింది ఇలా డాన్సర్ అంటే ఈ డాన్స్ అనేది చాలా వేలు ఉంటాయి కదా చాలా వేలు ఉంటాయి కానీ మా డాడీ చిన్నప్పుడు వదిలేసారు ఇంకా అక్కడి నుంచి మా అమ్మమ్మ మా తాత వాళ్ళు మమ్మల్ని పెంచారు సో మా అమ్మమ్మ సడన్ గా చనిపోయింది ఇంకా అక్కడి నుంచి నేను షాప్ లో జాయిన్ అవడం అట్లా వన్ అండ్ హాఫ్ ఇయర్ చేశాను షాప్ లో దాని నెక్స్ట్ మా తాతయ్య గారు చనిపోయారు ఇంకా సడన్ సడన్ గా చనిపోయారు ఇద్దరు ఇంకా అక్కడి నుంచి నేను ఇట్లా షాప్ కి వెళ్తే కుదరదు నాకు ఇంకా మనీ కావాలి అది అని చెప్పి నేను షోస్ కి స్టార్ట్ చేశాను డే కి థౌజండ్ అట్లా ఇస్తుంది నాకు ఇంకా అదే కంటిన్యూ ఎయిట్ ఇస్ట్ నుంచి కంటిన్యూ అయిపోయింది ఓకే అంటే ఇప్పుడు అనిపించిందా ఎందుకు మనం ఇలాంటి చేయడం అందరి దగ్గర నెగటివ్ ఉంది కదా ఇది అవసరమా మనకి అని ఇప్పుడు అనిపించిందా సార్లు అనిపించింది చాలా సార్లు ఒకసారి అని కాదు చాలా సార్లు ఓకే గా అయితే చాలా బాధపడ్డాను నేను మరి వదిలే లేదా దాని గురించి వదిలే లేదు పట్టుకున్నా ఎందుకు మనకు ఫుడ్ పెడుతుంది అదే అని సార్ పెడుతుంది డాన్స్ సో అంటే నీలా మీలాంటి డాన్సర్లు చాలా మంది ఉన్నారు నాకు తెలిసినంత వరకు గ్రూప్ లో ఒక ట్వంటీ మెంబర్స్ వరకు ఉంటారు చాలా మంది బట్ మీరు కొంచెం స్పెషల్ గా ఉన్నారు ఎందుకంటే ఇన్స్టాలో చూసుకుంటే మీకు వన్ ల్యాక్ టెన్ ఫాలోవర్స్ మంచి రీచ్ ఉంది మంచి ఫ్యాన్ బేజ్ లో కొంచెం ఉంది సో ఎలా అనిపిస్తుంది అది మీకు ఇన్స్టాలో ఆ ఫేమ్ రాడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది హ్యాపీగా ఉంది ఇంత దూరం వచ్చానంటే కారణం ఇన్స్టాగ్రామ్ అంటే ఇన్స్టాలో అంత రీచ్ అలా రావడం చాలా గ్రేట్ చాలా రేర్ గా వస్తాయి అందరికి వచ్చేసింది రీచ్ తక్కువ రోజులోనే వచ్చింది అదే చాలా హ్యాపీ నేను ఓకే అండ్ ఇంకోటి ఏంటంటే దాని ద్వారా ఏమైనా ఇండస్ట్రీలోకి వెళ్ళాలి ఇలా అనుకుంటానరా అనుకున్నాను ఏ ఏం చేద్దాం అనుకుంటాను సీరియల్స్ కానీ సంథింగ్ మూవీ షూట్ కానీ చేద్దామని అనుకున్నాను బట్ అది ట్రై కూడా చేశాను నేను చేస్తే నాతో ఇట్లా ఉంటే నేను ఛాన్స్ ఇస్తా నేను నెక్స్ట్ డే నీకు అని అన్నారు లేదని చెప్పి నేను అమ్మగారు వచ్చాము ఆ రోజు తర్వాత ఆ మాట అన్నాక నేను నైట్ నైట్ బయలుదేరేసి మేము బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళిపోయాం ఎక్కడ కూడా తెలియదు నాకు ఇక్కడ హైదరాబాద్ అసలు నాకు తెలియదు నేను అమ్మ మనీ లేక అక్కడ పోయాం ఎవరిని ఎవరు కాల్ చేసినా కానీ లిఫ్ట్ చేయట్లేదు మనీ లేక అక్కడే బస్ స్టాప్ లో కూర్చోమని వేరే వాళ్ళకి కాల్ చేసి నాకు ఇంత అమౌంట్ కావాలి బస్ కి అని చెప్పి అడిగితే నాకు వేసి నేను ఇంటికి వెళ్ళాను సో అంటే సీరియల్ ఇప్పుడు ఆఫర్ ఉందని ఎవరు చెప్పారు మీకు అంటే ఏమైనా ఆడిషన్ ఉన్నదని చెప్పారా లేకపోతే ఎవరు నాకు తెలిసిన వాళ్ళ తరపున వెళ్ళాను నేను వాళ్ళు సంథింగ్ డైరెక్టర్స్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు అడిగారు ఇట్లా ఉన్నారు సో వెళ్ళిన తర్వాత అంటే అంతా సెలెక్ట్ అయి మళ్ళీ ఇలాంటిది వచ్చిందా అంటే నేను చాలా మంది దగ్గర విన్నాను ఈ కమిట్మెంట్ అనే ఓడి ఎక్కువగా ఇండస్ట్రీ కొంచెం వినిపిస్తుంది బట్ కొంతమంది ఏంటంటే అలాంటిది ఏం ఉండదు జెన్యున్ గా రండి అని చాలా మంది అంటారు సో అది రియల్ గా ఉందంటారు అది అయితే ఫేస్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది సో మరి ఎలా అంటే ఇప్పుడు మీకు ఇన్ఫ్లుయెన్సర్ గా ఒక మంచి పేరు అయితే ఉంది అంటే మంచి రీచ్ ఉంది సో దాని ద్వారా మీరు ఇండస్ట్రీలోకి వెళ్ళడానికి ఏదైనా ఆప్షన్ అయితే కదా

వద్దు మీ రియాలిటీ మాకు కావాలి దానికోసం వాళ్ళ కోసం తెచ్చాను సో ఒక డైలాగ్ చెప్తారైతే లేదు గా అంటాను గుర్తులేదు సో అంటే ఇప్పుడు మనం అంటే ఈ స్టేజ్ షోలు చేసేటప్పుడు అంటే ఇక్కడ ఇండస్ట్రీలోకి వస్తే సరే మూవీల సైడ్ ఇలా ఉంది ఇలా అంటారు ఓకే ఈవెంట్ వెళ్ళేటప్పుడు కూడా ఒక అమ్మాయి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు అని విన్నాను నేను నా వరకు అది నిజమా అలాంటి ఇబ్బందులు ఇబ్బంది అంటే ఏముండదు కానీ మన మనలో ఉంటుంది అది ఒకరికి సెలవు ఇచ్చామంటే అది వాళ్ళకి చిన్న చూపుగానే చూస్తారు నేనైతే చాలా ఫేస్ చేశాను అంటే నేను బొద్దుగా ఉంటాను కదా కింద నుంచి నేను డాన్స్ చేస్తుంటే అరే అది చూడండి ఎట్లా ఉంది ఇది చూడండి ఎట్లా ఉంది అది ముద్దుకుంటారా అంతా నువ్వు ఆంటీవి నీ కేజ్ ముప్పై ఉంటాయి నాకు ఏజ్ యాక్చువల్ ట్వంటీ వన్ అవునా ఓకే ఎలాగైనా చెప్పేసాం వాళ్ళకి అమ్మాయిల ఫేజ్ అడిగినే చెప్పరు చూసిన అడగకుండా చెప్పారు అయినా కానీ ఫీల్ అయ్యాను అట్లా అన్నా కూడా నేను స్టేజ్ మీద ఏడ్చుకుంటూ నేను సైలెంట్ గా అయిపోయింది మళ్ళీ నేను డాన్స్ చేసేసి ఇంకా షో నుంచి వచ్చేస్తాను అంటే ఆడియన్స్ నుండి కామెంట్స్ ఎక్కువ ఉంటాయి ఓకే కామెంట్స్ ఎక్కువ ఉంటాయి సో ప్రతి దగ్గర అంతేనా ప్రతి దగ్గర అంతే ఒక్కొక్కసారి అయితే ఇంకా ఎగ్రెస్ చేస్తుంటారు దివ్య ఇలా అవి దివ్య దివ్య కింద నుంచి ఎగ్రెస్ చేస్తుంటారు కొంతమంది బాగుంటారు కొంతమంది తాగేసి అట్లా ఇట్లా కొంచెం కలిసి మాట్లాడుతుంటారు ఇప్పుడు మీరు ఒక టీమ్ గా వెళ్తారు కదా గ్రూప్ గా వెళ్తారు సో అలా వెళ్ళేటప్పుడు కూడా కొంతమంది ఏంటంటే అంటే గ్లామర్ గా అమ్మాయిల్ని ఎంకరేజ్ చేస్తారు డీ గ్లామర్ గాని బొద్దుగా ఉన్న వాళ్ళు గానీ కొంచెం ఎంకరేజ్ చేయరు అని విన్నా చేయరు చేయరు సో అలాంటి ఫేస్ చేసాం మరి అవునా చేశాను అన్ని టచ్ చేసుకుని వచ్చినట్టు చాలా ఈ ట్వంటీ వన్ ఇయర్స్ లో నాకు నేను నేను కష్టపడినట్టు ఎవరు కష్టపడలేదు అంతలో